Hi guys, welcome back to our channel Mounika Bangalore. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bangalore లో అయితే కృష్ణాష్టమి వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. సో ఫుల్ వీడియో అయితే మీరే చూసేయండి. ఇదైతే Lotus conventionలో అయితే కండక్ట్ చేశారు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. చాలా బాగా లైటింగ్స్ అయినా కూడా అక్కడ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అసలు నా రెండు కళ్ళు కూడా సరిపోలేదు చూడడానికి. Bangalore లో అయితే one of the biggest convention అని లోటస్. సో ఇక్కడైతే చాలా వరకు అయితే మ్యారేజెస్, ఈవెంట్స్ జరుగుతాయి. సో ఇక్కడైతే కృష్ణాష్టమి వేడుకలకైతే చాలామంది పిల్లలు కూడా పార్టిసిపెంట్ అయితే చేశారు. సో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది. రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, బట్ మేమైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదు. అండ్ ఎంట్రీ ఫీజు అయితే ఫ్రీ అండి. మనం ఎంట్రీ అయితే ఫ్రీయే, బట్ ఓన్లీ కాంపిటీషన్స్ ఉంటేనే మనం అమౌంట్ పే చేయాలి. సో నాకైతే ఇక్కడ అడ్రస్ ఎలా తెలిసిందంటే, పాపని పిక్ చేసుకుంటేటప్పుడు స్కూల్లో ఈవినింగ్ వాళ్ళు పాంప్లెంట్స్ ఇచ్చారు. సో అది చూసి అయితే నేను ఇక్కడికి Lotus conventionకి వచ్చాను. ఇది ఫస్ట్ టైము అసలు నా Bangalore లో ఫస్ట్ టైం ఇలా నేను కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కి వెళ్ళడం మాత్రము. ఇదివరకు అయితే ఇస్కాన్కి వెళ్ళాను, చాలా బాగుంటుంది టెంపుల్. Bangaloreకి వచ్చిన వాళ్ళైతే ఇస్కాన్ని చూడకుండా అయితే వెళ్ళొద్దు. సో చాలా పెద్ద టెంపుల్, ఒక వన్ టూ అవర్స్ అయితే పడిద్ది మనం ఇస్కాన్ టెంపుల్ మొత్తం చూడడానికి. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ రాధాకృష్ణ విగ్రహాలు అయితే పెట్టారు. చాలా జనం ఉన్నారు అసలు. నార్త్ ఇండియన్స్ అయితే ఎక్కువగా పూజిస్తారు కదా, సో ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్కువగా నార్త్ ఇండియన్సే ఉన్నారు. ఇంకా మా పిల్లల్ని అయితే నెక్స్ట్ ఇయర్ అయితే పార్టిసిపేట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ ఏమో పెట్టినారు అవి, గాడ్ నేమ్ అయితే నాకు ఐడియా లేదు, బట్ చాలా బాగా ఉన్నాయి అయితే ఇవన్నీ డెకరేషన్గా ఎన్ని ఫ్లవర్స్ పెట్టినారో ఇవన్నీ న్యాచురల్ ఫ్లవర్సే అండి. చామంతి, గులాబీ అయితే ఆ ఫ్లవర్స్ని చూసి అయితే మా పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఆరెంజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, అవి అయితే ఇంకా చాలా ముద్దుగా ఉన్నాయి. అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారు వాళ్ళు, ఎంత టైం తీసుకున్నారో ఇదంతా డెకరేషన్ చేయడానికి మాత్రము. అసలు చాలా పేషెన్సీగా చేయాలి కదా డెకరేషన్. వాళ్ళకి చాలా ఈజీ ఏమో, వాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉంటారు కదా. సో మనకైతే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. అసలు ప్రపంచంలో ఉన్న అన్ని ఫ్లవర్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి అనిపించింది. మళ్ళీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు డెకరేషన్ ఎప్పుడు చేశారు. ఇక్కడైతే చాలా జనం ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ రాధాకృష్ణ ఫోటో అయితే పెట్టారు కదా. సో దర్శనం కోసం అయితే కొంచెం లైన్లో క్యూ కట్టాలి. బట్ అందరూ పుష్ చేయడమే. మనము ఫెస్టివల్స్ అప్పుడు అయితే ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఫుల్ రష్ ఉంటారు. నార్మల్ టైంలో అయితే ఫ్రీగా చూడొచ్చు దేవుణ్ణి. ఇలా ఫెస్టివల్ సీజన్లో అయితే పుష్ చేస్తూ ఉంటారు, వెళ్ళండి వెళ్ళండి అని. సో కొంచెం కష్టమైంది పిల్లలతో వెళ్ళడానికి. ఇంకా మా పిల్లలు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయినారు. సో ఇంకా వాళ్ళకి ఇక్కడ చూసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ వాళ్ళు కొందరు అయితే ఎంత క్యూట్ క్యూట్ గోపికలు, కృష్ణులు అయితే చాలా బాగున్నారు. అదంతా కాంపిటీషన్స్ అయితే స్లాట్స్ పెట్టారు, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్. సో అందుకే ఫుల్ రష్ ఉన్నారు.
కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కండక్ట్ చేసేది మాత్రం ఇస్కాన్ వాళ్ళు. సో ఇస్కాన్ వాళ్ళు అయితే చాలా బాగా కండక్ట్ చేస్తారు ఇలాంటి కృష్ణాష్టమి వేడుకలు అయితే. మనం ఇస్కాన్ ఇస్కాన్లో అయితే టెంపుల్ అయితే టైమింగ్స్ ఉంటాయి Bangalore లో. సో అప్పుడు వెళ్తే మాత్రము చాలా బాగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఫుల్ గ్రీనరీగా ఉంటుంది, ఫుల్ హైజీనిక్గా కూడా ఉంటుంది. అసలు ఇంతమంది ఇక్కడ కన్వెన్షన్లో ఉన్నా కూడా ఎంత హైజీనిక్గా పెట్టినారో. సో చాలా గ్రేట్ కదా. ఈ ఆరెంజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బట్ ఆ నేమ్ ఏం తెలియదు. మా పాప ఒకటి కట్ చేసుకునింది, ఎందుకంటే చాలా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఆ ఫ్లవర్స్. సో అందుకే మా పాప ఒకటి తీసుకునింది. ఇక్కడైతే అభిషేకాలు కూడా చేపిస్తున్నారు. ఇంకా మేము సెవెన్కి అలా వెళ్ళాము, ఆ టైంకి హారతిస్తూ ఉన్నారు. సో అయితే చాలా మెంబర్స్ అయితే ఉన్నారు ఫంక్షన్ హాల్లో అయితే. అసలు Bangalore లో ఉన్న పీపుల్ అంతా ఇక్కడే ఉన్నారేమో అనిపించింది. సో మా పిల్లలు అయితే ఫస్ట్ రాము అన్నారు, ఇంకా నేను వాళ్ళని ఫోర్స్ చేసి మరీ తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చినాకైతే మమ్మీ ఇంత బాగా అరేంజ్ చేస్తారని నాకు తెలియదు మమ్మీ, చాలా thanks mummy అని చెప్తున్నారు. సో పిల్లలు ఇలాంటివి చూస్తేనే కదా వాళ్ళు కూడా నేర్చుకునేదని అయితే తీసుకొచ్చాను. కొన్నిటికి మనం ఫోర్స్ చేసి మరీ తీసుకెళ్ళాలి, కొన్నింటికి అయితే అవసరం లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి తీసుకెళ్ళాలి. ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ అయితే ఇక్కడ జరుగుతాయి కదా, చూసి వాళ్ళు నెక్స్ట్ టైం అయినా ప్రజెంట్ చేస్తారని తో అందుకే తీసుకెళ్ళాను. ఫుల్గా ఇక్కడైతే లోటస్ అయితే లోటస్ కన్వెన్షన్ అంటే ఎక్కడ చూసినా లోటస్ లోటసే ఉంది. ఇవేమో రాధా ఫొటోస్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో ఈ పోస్టర్స్ అన్నీ అయితే. ఎక్కడ చూసినా ఇలాంటి పోస్టర్స్ పెడితే ఫొటోస్ దిగడానికి అయితే మనకి టైం కూడా ఉండట్లేదు, ఎందుకంటే అందరూ లైన్ నిల్చా ఉంటున్నారు ఫొటోస్ కూడా. ఇక్కడైతే ఉయ్యాలు ఊపుతా ఉన్నారు, హరే కృష్ణ హరే రామ. అసలు ఇస్కాన్కి పోతే అయితే అందరూ హరే కృష్ణ హరే రామ అని అంటారు, ఇంకో మాట అనేది బయటకు రాదు. సో అందరూ అలా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మనం ఎక్కడుండి దేవుణ్ణి ఆరాధించినా మనకు మాత్రము మంచి బ్లెస్సింగ్స్ అయితే మనకు అందుతాయి. సో మనము ప్యూరిటీగా హార్ట్ఫుల్గా మనము లవ్ చేయాలి దేవుణ్ణి, అంటే ఆరాధించాలి. సో అప్పుడు అయితే మనకు అన్నీ గుడ్డే జరుగుతాయి. సో ఇక్కడైతే ఇక్కడ అన్ని స్టాల్స్ పెట్టినారు. అక్కడ లోటస్ ఫ్లవర్స్ అయితే చూడండి, ఆ పోస్టర్ ఎంత బాగుందో, డిఫరెంట్ టైప్ ఆఫ్ లోటస్ ఉన్నాయి. ఇక్కడేమో బ్యూటీకి సంబంధించిన స్టాల్ పెట్టారు. జ్యువెలరీ, అసలు అమ్మాయిల కళ్ళు ఎప్పుడు జ్యువెలరీ పైనే పడతాయి. సో నేను కూడా చెక్ చేశాను, బట్ రేట్స్ అన్నీ ఎక్కువగా అనిపించినాయి. సో అందుకే తీసుకోలేదు. ఏమైనా అకేషన్ ఉంటే తీసుకుంటాను, బట్ ఊరికే కొని నాకు అలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఇష్టం ఉండదు. నాకు ఫంక్షన్ ఉంటే జ్యువెలరీ కొనుక్కుంటాను, వేసుకుంటాను అంతే. సో ఇక్కడ ఇంకా ఫుల్ రష్ ఉన్నారు. ఇక్కడ ఏమి అంటే ఇక్కడ ఇంకా different type of ear rings, bangles అవన్నీ ఉన్నాయి. సో అందుకే ఇక్కడ కొంచెం రీజనబుల్ రేట్స్ ఉన్నాయి అక్కడితో కంపేర్ చేస్తే. మళ్ళీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, అందుకే ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ కూడా నేను ఏం తీసుకోలేదు, జస్ట్ విండో షాపింగ్ లాగా చూశాను. Bangalore లో అయితే లివింగ్ కాస్ట్ ఎక్కువే కదా, సో అందుకే కొంచెం ఇక్కడ రేట్లు కూడా ఎక్కువగానే చెప్తారు. సో ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు ఇక్కడ. అండ్ గేమ్ గేమింగ్ కూడా మనం ఏదైనా గేమ్స్ ఉంటాయి కదా, నార్మల్ చిన్న చిన్న గేమ్స్, సో అవి కూడా పెట్టారు. Bangles, clothes and hand bags, అండ్ బుక్స్ అయితే మ్యాండేటరీ కదా, బుక్స్ అయితే ఎక్కువగా పెడతారు. ఎక్కువగా పిల్లలకి ఇంట్రెస్ట్, మా పిల్లలకి బుక్స్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా. సో భగవద్గీత కావాలని అడిగారు. సో ఆల్రెడీ మేము కొన్నాము ఇస్కాన్కి వెళ్ళినప్పుడు. సో అది మా హోమ్ టౌన్లో ఉంచాము. సో మా మామయ్య చదువుతారు అప్పుడప్పుడు అనేసి అయితే తీసుకున్నాము ఇస్కాన్కి వెళ్ళినప్పుడు. అండ్ ఇస్కాన్ టెంపుల్లో కూడా ఫుల్ షాపింగ్స్ ఉంటాయి లోపల. మనం బుక్స్ ఇంకా పూజకి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ చాలా పెద్దగా ఉంటుంది అసలు. మనం ఆ షాపింగ్కే one hour one and half hour పడుద్ది. మళ్ళీ ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ పిల్లలైతే చాలా చాలా క్యూటీ క్యూటీగా ఉన్నారు కదా అందరూ, ఎంత బాగా రెడీ అయ్యారో పిల్లలైతే. ఈ ఈవినింగ్ దాకా అలా క్యారీ చేయాలంటే కష్టం కదా. గోపిక, రాధ అంటే కృష్ణ వాళ్ళంతా వేసుకుంటారు కదా అలంకరణ చేసుకుని. ఈవినింగ్ దాకా క్యారీ చేయాలంటే చాలా కష్టము. అండ్ ఇంకా లోపల అయితే అలా మీద మీద చూసేసి అయితే బయటకు వచ్చాను. అప్పటికి ఎయిట్ అలా అయింది. మళ్ళీ ఒకదాన్నే వచ్చాను కదా పిల్లల్ని తీసుకుని, మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి లేట్ అయ్యిద్ది అనేసి అయితే కొంచెం అలా చూసి బయటకైతే వచ్చాను. ఇక్కడైతే అందరూ ప్రసాదాల కోసం అయితే లైన్ కట్టారు. So full rush, but number of peoples అయితే ప్రసాదాలు పెడతా ఉన్నారు. మేము కూడా ఒక లైన్లో నిల్చుంటే ఒక టెన్ మినిట్స్ పట్టింది. బట్ బయటికి రాగానే మా పిల్లలు అయితే మమ్మీ ఈ లైన్లో నుండి మనం ఎప్పుడు బయటకు వస్తాం మమ్మీ, వద్దులే పోదామన్నారు. బట్ ప్రస దే టెంపుల్కి వచ్చి ప్రసాదం తీసుకోకుండా అయితే వెళ్ళొద్దు కదా. సో అందుకనే పిల్లలకి చెప్పాను టెన్ మినిట్సే పడింది మమ్మ పర్లేదు అని చెప్పాను. సో ఇంకా వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు. మా పిల్లలకి అయితే టెంపుల్లో ప్రసాదం అంటే ఇష్టము Bangalore లో, ఎందుకంటే ఎక్కువగా స్పైసీగా ఉండదు, నార్మల్గా ఉంటుంది, పిల్లలు కూడా తినచ్చు. అండ్ స్వీట్ అండ్ ఇదేమో రైస్ పెట్టారు, వెజిటేబుల్ అవన్నీ వేసి చేస్తారు కదా, సో చాలా బాగుంటుంది. ఇంకా ఇస్కాన్లో అయితే పప్పుతో ప్రసాదం చేస్తారు, అది ఇంకా సూపర్గా ఉంటుంది. ఇస్కాన్ వాళ్ళ ప్రసాదాలు అయితే అన్నీ సూపర్గా ఉంటాయి. మా చిన్న పాప అయితే అందరినీ చూస్తూ తింటా ఉండింది. ఇక్కడైతే పాప మా దగ్గరకు వచ్చి మా పిల్లల్ని అక్క అక్క అని అంటా ఉంది. వాళ్ళు తెలుగు వాళ్ళే. సో ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఫుల్ రష్ అయిపోయినారు, ఎందుకంటే అందరికీ ఈరోజు ఆఫీసెస్ ఉంటాయి కదా. ఈవినింగ్ అయితే చాలామంది అయితే వచ్చారు. సో అందుకే అయితే ఎయిట్ ఓ క్లాక్కి నైన్ ఓ క్లాక్ అయితే ఫుల్ రష్ ఉందట మా ఫ్రెండ్స్ చెప్పారు. ఇంకా మేము ప్రసాదం తినేసి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ పోస్టర్ కూడా పెట్టినారు. నేను వెళ్ళేటప్పుడు ఫుల్ రష్ ఉన్నారని అయితే తీసుకోలేదు. ఒక్క కృష్ణుడు ఎంతమంది గోపికలు ఉన్నారో చూడండి. అండ్ ఇక్కడ అన్నీ మనం ఎంట్రన్స్లో అయితే అన్నీ ప్లాంట్స్ పెట్టారు, నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ పెట్టారు. ఇంక ఇక్కడ బొట్టు పెడతా ఉన్నారు నామాలు. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా చాలా మెంబర్స్ ఉన్నారు. సో వచ్చేటప్పుడు కొంచెం రష్ తక్కువగా ఉన్నారు అనేసి అయితే నామాలు పెట్టుకున్నాము. ఈ సెవెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం ఇలా లోటస్కి వెళ్ళి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము వెళ్ళకపోయి ఉంటే అయితే చాలా మిస్ అయిపోతాము. కృష్ణాష్టమి వేడుకలు అయితే సూపర్గా చేశారు అసలు. ఇంకా మా పిల్లలకి Bangalore లో అయితే స్కూల్ ఉండదు ఈరోజు, సో అందుకే ఇంట్లోనే రెడీ చేస్తాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే అందరూ ఫుట్వేర్ అనేది అవుట్ సైడే పెట్టాలి. కృష్ణునికి అయితే ఆవు దూడ అంటే ఇష్టం కదా, సో అవి కూడా ఇక్కడ ఉన్నాయి. బట్ నేను ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు అయితే ఉంది, బట్ వచ్చేటప్పుడు అయితే తీసేశారు. ఇంకా అందుకే నేను వీడియో క్లిప్ అయితే తీయలేదు. ఇక్కడ చూడ లోటస్ లోటస్ లోటస్. మన ఫంక్షన్ హాల్ చూడకుండా లోపలికి వచ్చినా కూడా ఇంత లోటస్లు ఉన్నాయి, ఇది లోటస్ కన్వెన్షన్ అని మనం అర్థం చేసుకోవాలి. నేనైతే ఆటో బుక్ చేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఫుల్ రష్ ఉన్నారు కదా. ఆటో అతన్ని ఇద్దరం కన్ఫ్యూజ్ అయిపోయాం, ఎందుకంటే అందరూ బుక్ చేసుకుంటారు, ఎక్కడ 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 అని వెతుకుతూ ఉండాలి. సో ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.